ఏపీ రాజకీయాల్లో కీలక సమీకరణాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి ప్రభుత్వంలో జనసేన కీలక పాత్ర పోషిస్తోంది. ముగ్గురు మంత్రులు జనసేన నుంచి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. తాజాగా ఎమ్మెల్సీగా ఎన్నికైన నాగబాబు త్వరలో మంత్రి కానున్నారు. ఇదే సమయంలో జనసేన పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు రహస్య భేటీ అయ్యారనే ప్రచారం కూటమి పార్టీల్లో సంచలనంగా మారింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో పరిస్థితులు, తమ మాట చెల్లుబాటుపైనే ప్రధానంగా చర్చ చేసినట్లు సమాచారం. కీలక అంశాలు చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. ఇటీవలే ఏపీ అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. ఇటు జనసేన ఎమ్మెల్యేలు విజయవాడలోని ఒక హోటల్లో రహస్యంగా సమావేశాన్ని నిర్వహించినట్లు తెలుస్తోంది. ఈ సమావేశానికి నాదెండ్ల మనోహర్ సైతం హాజరయ్యారని సమాచారం. మొత్తం 21 మంది ఎమ్మెల్యేల్లో మంత్రులుగా ఉన్న ముగ్గురు మినహా మిగిలిన 18 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు తాము ఎదుర్కొంటున్న పరిస్థితుల గురించి వివరించారు. అధికారులు తమ మాట వినడం లేదన్న ధోరణిలో మెజారిటీ ఎమ్మెల్యేలు ఆవేదన వ్యక్తం చేసినట్లు సమాచారం. ప్రతి పనికి జనసేన మంత్రుల దగ్గరకు వెళ్లాల్సి వస్తోందని మనోహర్కు వివరించినట్లుగా తెలుస్తోంది. తమ నియోజకవర్గాల్లో టీడీపీ ఇన్ఛార్జీల మాటకే ప్రాధాన్యత దక్కుతుందని వాపోయినట్లు చెబుతున్నారు. డిప్యూటీ సీఎంగా పవన్, మంత్రులుగా ఉన్న మనోహర్, దుర్గేష్ నియోజకవర్గాల్లో మాత్రం వారి మాట చెల్లుబాటు అవుతుందని చెప్పుకొచ్చారు. తమ నియోజకవర్గాల్లో అధికారులకు ఏం చెప్పినా పట్టించుకోవడం లేదని మొరపెట్టుకుంటున్నట్లు తెలుస్తోంది. కందుల దుర్గేష్ నియోజకవర్గంలోనూ పరిస్థితులు భిన్నంగా ఉన్నాయని కొందరు ఎమ్మెల్యేలు ప్రస్తావించినట్లు సమాచారం. తాము నియోజకవర్గ ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నా పనులు అవ్వటం కోసం ముగ్గురు మంత్రుల చుట్టూ తిరగాల్సి వస్తున్న పరిస్థితులు కొనసాగుతున్నాయని పేర్కొన్నట్లు తెలుస్తోంది. ఇదే రకంగా భవిష్యత్తులోనూ కొనసాగితే నియోజకవర్గంలో తమకు విలువ లేకుండా పోతుందని, పరిస్థితుల్లో మార్పు వచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరినట్లు సమాచారం. ఇదే సమయంలో పార్టీ పరిస్థితులు, ప్రజలతో మమేకం కావాల్సిన అంశాలపైన ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తోంది. టీడీపీ ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో వారి మాటే అమలు చేస్తున్నారని, తమ పరిస్థితి మాత్రం భిన్నంగా ఉందని చెప్పుకొచ్చినట్లు సమాచారం. తమ నియోజకవర్గాల్లోనూ టీడీపీ ఇన్ఛార్జీల మాటే చెల్లుబాటు కావడంతో తాము ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నామని, ఈ సమస్యకు పరిష్కారం చూపించాలని కోరినట్లు తెలుస్తోంది. ఈ పరిస్థితులు డిప్యూటీ సీఎం పవన్కు తెలిసేలా ఒక సమావేశం ఏర్పాటు చేయాలని కోరారని చెబుతున్నారు. కాగా మీటింగ్లో జరిగిన అంశాలపైన ఇప్పటికే పార్టీ అధినాయకత్వానికి సమాచారం ఉందనే వాదన కూడా ఉంది. కాగా ఈ సమావేశంపైన జనసేన ఎమ్మెల్యేలు ఓపెన్గా స్పందించడానికి నిరాకరిస్తున్నారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం ఈ నెల 27న రాష్ట్రంలోని అన్ని జిల్లాల కేంద్రాల్లో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయనుంది. ఈ మేరకు ప్రభుత్వం 1.50 కోట్ల విధులను విడుదల చేసింది. ప్రభుత్వం రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ముస్లింలకు ఘనంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరవుతారు. ఈ నెల అనగా మార్చి 27వ తేదీన విజయవాడలోని A+ convention సెంటర్లో ఏర్పాటు చేసే రాష్ట్ర స్థాయి కార్యక్రమానికి సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహించే ఇఫ్తార్ విందు కార్యక్రమాలకు ఎలాంటి విధులు కొరత లేదని అధికారులు తెలిపారు. ఈ విందు కోసం ఆహారంలో నాణ్యత, ప్రోటోకాల్, సౌకర్యాల కల్పనలో అధికారులు ఎలాంటి రాజీ పడాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రభుత్వం ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు డిప్యూటీ సీఎం హాజరవుతారా లేదా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఆయన సనాతన ధర్మం పేరిట దీక్షలు చేసే సంగతి తెలిసిందే.
హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రాణత్యాగానికి అయినా రెడీ అంటూ గతంలో పవన్ కళ్యాణ్ ప్రకటించారు. తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ జరిగిందని ఆయన 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత తిరుపతిలో వారాహి డిక్లరేషన్ కూడా ప్రకటించారు ఆయన. తాను బలమైన సనాతన ధర్మం పాటించేవాడినని ఆయన చెప్పుకొచ్చారు. హిందూ దేవాలయాలకు రక్షణ కల్పించడంతో పాటు వాటికి ప్రత్యేక నిధులు కేటాయించేలా చర్యలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా కోరారు. హిందూ ధర్మం గురించి ఇంత చెప్పిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పుడు ముస్లిం పండుగ సందర్భంగా ఏర్పాటు చేస్తున్న ఇఫ్తార్ విందులో ఆయన పాల్గొంటారా లేదా అన్నది ఇప్పుడు అసలు ప్రశ్న. వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా పర్వాలేదు, కానీ ఆయన ఓ పార్టీ రాజకీయ ప్రతినిధిగా తన పార్టీలోని ముస్లిం కార్యకర్తలకు ఎలాంటి సందేశం ఇస్తారా అన్నది చూడాల్సి ఉంది.